అబ్బా,
అబ్బబ్బబ్బా, అది ఆపేసావంటే ఆ సౌండ్ వెళ్ళిపోతే నా నిద్ర పెడతావు.
వింటుంటే నాకు నిద్ర పట్టదు.
అయితే ఓ పని చేయి, ఆ పక్క బెడ్రూమ్లో ఇక్కడ పడుకో.
అలా చెరో గదిలో పడుకోబట్టే పెళ్ళై 10 ఏళ్ళైనా మనకు పిల్లలు పుట్టడం లేదు.
అబ్బా, వీక్నెస్ మీద కొట్టకే ప్లీజ్. ఈ ఒక్కరోజు కోపిక పట్టవే, నేను నిద్రపోయిన దాకా ఉండి ఆ తర్వాత ఆఫ్ చేసుకో ప్లీజ్. రిజర్వేషన్ లేనంత దిగిపోండి. మీకేనా చెప్పేది, రిజర్వేషన్ లేని వాళ్ళంతా దిగిపోండి. No seat no berth. అరే చెప్తుంటే అర్థం చేసుకోనంటే ఏంటో తోసుకొచ్చేస్తారు. ఎక్కడికి ఎక్కుతారా? నా మీద ఎక్కడే, నా మీద ఎక్కండి. చెప్తే అర్థం చేసుకోనండి. దిగండి, దిగండి బాబు. ఇదిగో పక్కన ట్రై చేసుకోండి, పక్కన ట్రై చేసుకోండి, ట్రై చేసుకోండి. అరే చెప్తే అర్థం చేసుకోండి బాబు. మీకేనా చెప్పేది అర్థం చేసుకుని చావరంటే? అరే చెప్తుంటే అర్థం చేసుకోరు. నా నెత్తిన ఎక్కడే, నాకే బెర్తలాగా నేను తెస్తుంటాను. అర్థం చేసుకోరంటే అరే తోసుకొస్తాను. అరే అలా వెళ్ళండి బాబు, వెళ్ళండి.
ఈ 50 రూపాయలు తీసుకుని నాకు ఎలాగైనా భర్తీ ఇవ్వండి సార్.
ఏంటో మొహాడు పెట్టేస్తారు. 47 అప్పర్ పెట్టి ఎక్కండి, ఎక్కండి, ఎక్కండి.
ఏమిటండి ఇది?
ఎక్కుతున్నారా?
ఎక్కానులేండి,
అది ఎక్కి శుభ్రంగా పడుకోండి, నేను వచ్చి రాసి వెళ్ళిపోతాను.
పడుకున్నానులేండి.
పడుకున్నారు కదా.
ఎంత చల్లో ఇప్పుడు జాగింగ్ ఎలా చేస్తుందిరా బాబు, మన వల్ల కాదు. హలో స్వాతి గారు, గుడ్ మార్నింగ్.
హలో.
మీకోసం ఇక్కడ వెయిటింగ్.
అవును, నా సైకిల్ తెచ్చారా?
లేదండి, దాని గురించి డిస్కస్ చేద్దామని వచ్చాను.
జాగింగ్ మధ్యలో ఆఫ్ చేయడం మంచిది కాదు, జాగింగ్ చేస్తూ మాట్లాడుకుందాం పదండి. అన్నట్టు మీరు పరిగెత్తగలరా?
బాలేవారే, మా కాలేజీలో నేనే రన్నింగ్ ఛాంపియన్ని. పదండి పదండి.
కమాన్,
మీ సైకిల్ని పెద్ద మెకానిక్ షాప్లో ఇచ్చానండి, దానికి చైన్ తెగిపోయిందట.
తెగితే వేయించండి.
మామూలుది కాదండి, సూపర్ క్వాలిటీది వేయమన్నాను. కానీ శివ సినిమా వచ్చిన తర్వాత చాలా మంది కుర్రాళ్ళు చేతికి మల్లెపూల దండలాగా చైన్లు కట్టుకు తిరుగుతున్నారట. అందుకని బోలెడంత డిమాండ్గా ఉంది, 2 రోజులు ఆగిన తర్వాత వేస్తానన్నాడు. బైదవే, మీది వైజాగ్ కదండి?
కాదు, బెజవాడ.
చూసారా ఎలా కనిపెట్టేశాను? బెజవాడ కాబట్టి మీకు ఆరోగ్యం మీద అంత శ్రద్ధ. మీ ఆయన కూడా మీలాగే ఏ boxing champion, weight lifting champion అయి ఉండాలి. Am I correct?
No, I'm still unmarried.
చూసారా ఎలా కనిపెట్టేశాను?
మీకు చాలా ఆయాసం వస్తున్నట్టుంది, కూర్చోండి,
thanks అండి.
తీసుకోండి.
Thanks అండి. చిచి, ఇది టీయా?
ఏమైందండి? అవునండి,
సారీ అండి, నేను కాఫీ తప్ప టీ తాగను.
ఇది మామూలు టీ కాదండి, మసాలా టీ.
మసాలా టీయా? ఏమిటి కూరలో వేసినట్టుగా టీలో కూడా మసాలాలు వేస్తారా?
ఆ మసాలా కాదండి, దీంట్లో యాలకులు అల్లం వేసి తయారు చేశాను. ఇది తాగితే ఉత్సాహానికి ఉత్సాహం కలుగుతుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం పెరుగుతుంది. అదే కాఫీ ఉందనుకోండి, కాఫీలో కెఫిన్ అనే విష పదార్థం ఉంది. రోజుకు 4 కప్పులు కాఫీ తాగినా సంవత్సరం గడిచేసరికి బాడీలో 0.5 విషం పెరుగుతుంది. ఏంటలా చూస్తుండిపోయారు? తాగండి.
ఇప్పుడు నాకు అర్థమైపోయింది మీరెవరు.
అయితే ఎవరన్నా చెప్పుకోండి.
మీరు ఒక డాక్టర్, హాస్పిటల్లో నర్సు.
నో నో, నేను స్కూల్లో డ్రిల్ టీచర్ని.
కాఫీ
సారీ, ఇవాళ నుంచి కాఫీ నిషేధిస్తున్నాను.
అలా చేస్తే ఆరోగ్యానికి చాలా మంచిది.
ఏం మంచిది అమ్మగారు, కప్పుడు కాఫీ బదులు గ్లాసుడు మసాలా టీ తాగుతున్నారు కదా.
మసాలా టీ ఏమిటి?
మసాలా టీ అంటే అల్లం యాలుక్కాయలు వేసి తయారు చేస్తారు. అది తాగితే ఆరోగ్యానికి ఆరోగ్యం, ఉత్సాహానికి ఉత్సాహం కలిగిస్తుంది.
ఎవరు చెప్పారు?
డ్రిల్ మాస్టర్ చెప్పింది.
డ్రిల్ మాస్టర్ చెప్పిందా?
అదే చెప్పాడు.
ఇన్నాళ్ల నుంచి ఉన్న అలవాటుని ఎవరో డ్రిల్ మాస్టర్ చెప్పారని మార్చుకోవాలా?
మంచిని చిన్న కుర్రాడు చెప్పినా సరే వినాలని అధర్వణ వేదం ఘోషిస్తోందో. ఏమేశారు ఇందులో?
మీరు చెప్పినట్టే అల్లం యాలక్కాయలు వేయడంతో పాటు ఇంకా ఆరోగ్యం పెరగడానికి ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు,
చెత్త చెదారం, తోటకూర అన్నీ వేసావా? అసలు మసాలా టీ అంటే కొట్టానంటే గోప గులాబ్ జామ్ అయిపోద్ది. ఇదిగో పడగా తీసుకెళ్ళా. మళ్ళీ ఆ చూపు ఒకటి. రాస్కెల్.
సార్, ఇది ఫ్లూటా? పోలీసోడు లాఠీయా? ఇంత సైజు ఉందండి సార్. సార్, ఈ ఫ్లూటు ఊది మీరు ముగ్గురు భార్యల్ని పెళ్లి చేసుకున్నారా సార్?
అవు మళ్ళా నేను ఈ పులూటిని గంత ఊదాననుకో, మ్యూజిక్ ఎట్టుంటది ఎరికేనా? మంచిగుంటది. ఎటువంటి పోరైనా సరే గిర్రన తిరుక్కుంటూ వచ్చి ఒళ్ళ పడాలి.
సార్, ఈ ఫ్లూట్ మహత్యం ఒక్కసారి ఊది నాకు చూపించరా సార్ ప్లీజ్?
చూస్తావా? చూస్తావా?
చూస్తాను సార్.
పదమల్లా.
అబ్బా, ఇంక ఊదకండి, నేను తట్టుకోలేను.
చూసినవా నా ఫ్లూట్ వాయింపు?
వామ్మో, లాభం లేదు. గౌడు గేదె లాంటి వీడి దగ్గర ఆ ఫ్లూట్ ఉండటం కంటే నిత్య పెళ్లి కొడుకు లాంటి నా దగ్గర ఉండటమే బెటర్. చెప్తా చెప్తా.
School attention. 1 2 3 4 4 3 2 1 1 2 3 4 4 3 2 1.
Good evening మాస్టారు, మీ సైకిల్ రెడీ.
Thanks. Cycle తెచ్చేసరిగా పక్కన పెట్టేయండి. 1 2 3 4.
ఏమిటి పిల్లలకి డ్రిల్ చెప్తున్నారా?
లేదు, స్నానాలు చేస్తున్నాను. 1 2 3 4.
మీరు సెన్స్ ఆఫ్ బ్యూటీయే కాదండి, సెన్స్ ఆఫ్ హ్యూమర్ కూడా. అక్కడేగా మీరు మాటలు కొట్టేశారు.
అబ్బా, సైకిల్ ఇచ్చేశారు కదా.
అంటే ఇక వెళ్ళిపోమనా?
3 4 4 3 2 1.
మీరు భలేవారే. 1 2 3 అంటూ మీరు ఆ చేతులు పైకి కిందకి తిప్పుతూ ఉంటే చూడటానికి భలే గమ్మత్తుగా ఉందండి.
పిల్లల ముందు ఏమిటండి ఆ మాటలు?
ఓహో, అదే నిజమే కదూ.
1 2 3 4.
Children about turn. ఇప్పుడు చెప్పండి
You are very naughty. About turn.
అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. మీ మీద గేయం రాశానండి.
నా మీద రాశారా?
మీ మీదంటే మీ మీద కాదండి, ఈ కాగితం మీద రాశాను. స్వాతి, మీ పేరంటే నాకెంతో ప్రీతి.
ఏమిటండి ఇది పిల్లల ముందు?
అయితే ఉండండి. About turn, march fast, left right left right left.
Stop. About turn. Forward march. Left right left right.
ఇక వినండి. స్వాతి, మీరంటే నాకెంతో ప్రీతి, అందుకే రాశాను ఓ మధుర గీతి. నా మనసు ఎగిరింది ఓ పక్షి రీతి, మీ వల్ల కలిగేను నాకెంతో ఖ్యాతి.
ఏమిటండి ఈ న్యూసెన్స్? ఆపండి.
కోపంలో భలేగుంది మీ ఎర్రటి మూతి. Bye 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 bye. మాస్టారు, మీ cycle cycle cycle.
Get lost.
స్వాతిని ఎందుకో పదే పదే చూడాలనిపిస్తుంది. ఆవిడ మాటల్ని రోజంతా వినాలని మహా ఉబలాటంగా ఉంటుంది.
ఏం చేస్తున్నారు?
అబే ఏం లేదు, డైరీ రాసుకుంటున్నాను.
డైరీయా? ఏం రాశారు?
అదే, అది పర్సనల్ డైరీ, పరాయి వాళ్ళు చదవకూడదు.
నేను పరాయిదాన్ని ఎలా అవుతానండి?
డైరీ విషయంలో కట్టుకున్న భార్య కన్నబిడ్డలు కూడా పరాయి వాళ్ళే అవుతారు.
మన మధ్య పర్సనల్లు పరాయి మనుషులు అనే భేదం లేదని మీరేగా చెప్పారు.
ఎప్పుడు?
మొన్నటికి మొన్న.
చెప్తే చెప్పానులే, ఒకరి డైరీ ఇంకోళ్ళు చదవటం చాలా తప్పు.